ఎప్పుడు జొన్న పిండితోటి జొన్న రొట్టె, జొన్న అంబలి, జొన్న సంగటి కాకుండా ఈ విధంగా జొన్న పిండితోటి లడ్డూలు అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. healthy laddu అండి, పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఒక కప్పు పల్లీలు సిమ్లోనే దోరగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక కప్పు జొన్న పిండి కూడా వేసుకున్న తర్వాత ఐదు నిమిషాలు సిమ్లోనే ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆపేసి కిందికి దించేసుకున్న తర్వాత ముప్పో కప్పు బెల్లం కూడా వేసేసుకొని మంచిగా కలుపుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఫ్రై అయిన పల్లీలు కూడా వేసుకోవాలి. అలాగే నాలుగు ఇలాచీలు కూడా వేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత ఏ సైజు లడ్డూలు కావాలో ఆ సైజు లడ్డూలు చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మిగతా పిండితోటి కూడా అలాగే లడ్డు చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే జొన్న లడ్డులు అయితే రెడీ అయిపోయాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయి కమెంట్ అయితే చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.